చాలా కాలం నుంచి ఉన్నటువంటి డిమాండ్ కులగణన. దేశంలో కులగణన చేపట్టడం ద్వారా వివిధ రకాలైనటువంటి వర్గాలకి వారి యొక్క వాటా మేరకు రాజకీయంగా సామాజికంగా న్యాయం చేయాలనేటటువంటి అంశము రాజకీయ పార్టీలు లేవనెత్తుతూ వస్తున్నాయి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వమే ఆ మేరకు నిర్ణయం తీసుకోవడం అనేది అన్ని పార్టీలు ఆహ్వానిస్తున్నాయి. అయితే ఇది కులగణన వల్ల ప్రయోజనాలు, నష్టాలు, అసలు కులగణన వల్ల నిజంగానే కులగణన జరగడం వల్ల వివిధ వర్గాలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా పైకి రాగలుగుతాయా? ఈ చర్చ కూడా నడుస్తుంది. పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు అంటే బ్రిటిష్ ప్రభుత్వ కాలంలోనే కులగణన అనేటటువంటిది జరిగింది. వారికి ఉండేటటువంటి అవసరాలు అంటే భారతదేశంలో ఉండేటటువంటి సామాజిక సంక్లిష్టత, అంటే విభిన్నమైనటువంటి వృత్తులు, విభిన్నమైనటువంటి కులాలు, రకరకాల సంప్రదాయాలు, వీటన్నిటిని ఉండటంతో ఈ సమాజాన్ని అంటే భారతదేశ సమాజాన్ని అర్థం చేసుకోవడానికి కులాలు, వృత్తుల వారి జనాభా తెలిస్తే కనుక వాళ్ళను సంతృప్తిపరిచే విధంగా చర్యలు తీసుకోవడము, అవసరమైనటువంటి చట్టపరమైనటువంటి ప్రక్రియలో ముందుకేసి వెళ్లేందుకు గాను అవసరమైనటువంటి టెక్నికాలిటీస్ని దృష్టిలో పెట్టుకుని బ్రిటిష్ ప్రభుత్వం జనాభా గణనతో పాటు కులగణన కూడా ఆధారం చేసుకుంటూ ఉండేది. అది పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు జరిగింది. మన స్వాతంత్రానంతరం, స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జనాభా గణన జరిగింది. కానీ అప్పుడు ఈ కులాల వారి విభజన చేయడం వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతాయి సమాజంలో. అప్పటికే స్వాతంత్రం వచ్చిన కొత్త దశ కావడం వల్ల మళ్ళీ కులాల లెక్కలు అనవసరం అనేటటువంటి అంచనాతోటి నెహ్రూ ప్రభుత్వమే కులాలు వద్దు, జనాభా గణన మాత్రమే చేయండి, అయితే రిజర్వేషన్లు, రాజకీయ రిజర్వేషన్లు అంటే చట్టసభల్లో రిజర్వేషన్లు ఇవ్వాలి కనుక ఎస్సీ ఎస్టీలకు మాత్రము కులాల గణన చెయ్యాలి అనేటటువంటి నిర్ణయం తీసుకోవడం. ఆ తర్వాత ఏ ప్రభుత్వం కూడా మళ్ళీ దాని జోలికి వెళ్ళకపోవడంతో యాభై ఒకటి తర్వాత అంటే దాదాపు డెబ్బై డెబ్బై ఐదేళ్ల వరకు, డెబ్బై ఐదేళ్ల నుంచి కూడా ఈ జనాభా కులగణన అనేటటువంటిది జరగలేదు. అయితే రాష్ట్రాల్లో అంటే రాజకీయ ప్రయోజనాలు, రాజకీయ అంశాలను దృష్టిలో పెట్టుకుంటూ బీహార్ వంటి రాష్ట్రం అంటే బీసీలు ఎక్కువగా ఉంటారనేటటువంటి బీహార్ వంటి రాష్ట్రంలో ఇరవై ఇరవై మూడులోనే జరిగింది, కర్ణాటకలో జరిగింది, తర్వాత ఇటీవల మనకి telangana లో కూడా కులగణన జరిపింది. అయితే చట్ట ప్రకారం వీళ్ళు చేసినటువంటి కులగణనకి ఒక చట్టబద్ధత అనేది ఉండదు. ఎందుకంటే పార్లమెంటు మాత్రమే అధికారం ఉంటే కేంద్ర ప్రభుత్వానికే అధికారం ఉంటుంది. ఆర్టికల్ టూ ఫార్టీ సిక్స్ ప్రకారం చూస్తే కనుక జనాభా గణన అనేటటువంటి అధికారము కేంద్ర ప్రభుత్వానికే ఉంది. రెండు వేల ఎనిమిది చూసినా గణాంకాల సేకరణ అనేది రెండు వేల ఎనిమిది చట్టం చూసినా గణాంకాల సేకరణ అనేది కేంద్ర ప్రభుత్వ బాధ్యత. అందువల్ల అందులో భాగంగానే కులాల గణన జరగాల్సి ఉంటుంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వాలు చాలా తెలివిగా సామాజిక, ఆర్థిక, కుల సర్వే అనేటటువంటి పేరుతోటి సామాజిక అంశాల్లో భాగంగా కులగణన తీసుకుంటూ వచ్చాయి. అంటే ఇది ఒక సర్వే కిందే భావించాలి. టెక్నికల్గా లెక్కలు కులాల వారీగా తీసుకుని వృత్తుల వారీగా తీసుకున్నప్పటికీ ఆ రాష్ట్ర ప్రభుత్వాలు చేసినటువంటి దానికి మాత్రం ఒక చట్టబద్ధత ఉండేటటువంటి అవకాశం లేదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెరగడము, చాలా కాలం నుంచి డిమాండ్ ఉండడం, ఇటీవల చూస్తే బీహార్లో ఎన్నికలు ఈ సంవత్సరం చివరిలో రానున్నాయి. దానివల్ల బీహార్లో కులగణన అనేది ఒక ప్రధాన అంశము. telangana లో అయితే తాము చేసినటువంటి కులగణన అనేది దేశానికే రోల్ మోడల్ అంటూ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ప్రత్యేకించి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతున్నారు, కులగణన ద్వారానే న్యాయం జరుగుతుందని. అయితే కులగణనలో అరవై శాతం డెబ్బై శాతం వెలువడినప్పటికీ ఆ మేరకు రిజర్వేషన్లు ఇవ్వడం సాధ్యమవుతుందా? ప్రభుత్వమే రాజకీయ సామాజిక సాధికారత ప్రజలందరికీ ఇచ్చేటటువంటి అవకాశం కూడా తక్కువ. ముఖ్యంగా రాజకీయ రిజర్వేషన్లు పెంచాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఎందుకంటే ఇప్పటికీ చట్టసభల్లో బీసీలకి ఎటువంటి రిజర్వేషన్లు లేవు, ఆ డిమాండ్ పెరుగుతుంది. అంతేకాకుండా telangana లో జరిగినటువంటి సర్వేలో కానీ కర్ణాటకలో జరిగినటువంటి సర్వేలో కానీ వివాదాలు చాలా రకాలుగా వినవస్తున్నాయి. ఎందుకంటే ప్రతి కులము కూడా తమ కుల సంఖ్య ఎక్కువగా ఉంది, జనాభాలో తాము ఎక్కువ భాగం అని చెప్తూ డిమాండ్ చేయడం కానీ చూపించడానికి ప్రయత్నించడం కానీ సహజం. ఇప్పుడు telangana లో వచ్చినటువంటి కులగణనలో ప్రధానంగా తమ కులాల సంఖ్యని, తమ కులం యొక్క జనాభా సంఖ్యని తక్కువ చేసి చూపించారు, నిష్పత్తిని తక్కువ చేసి చూపించారు అనేటటువంటి వాదన విమర్శ ఉంది. అటు కర్ణాటకలో కూడా తమ జనాభా సంఖ్యని తక్కువ చేయడానికి ప్రభుత్వం ప్రయత్నించింది అనేటటువంటి వాదన ఉంది. అందువల్ల ఈ సమస్య ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం చేసినా కూడా తమ సంఖ్య, తమ జనాభా సంఖ్య ప్రతిబింబించలేదు అంటారు. ఎందుకంటే వివిధ కులాలు కూడా తమ జనాభా సంఖ్యను ఎక్కువ చేసి చెప్పడం ద్వారా డిమాండ్స్ అంటే సంక్షేమ పథకాల్లో డిమాండ్ కావచ్చు, రిజర్వేషన్లో డిమాండ్ కావచ్చు, ఎక్కువ అడుగుతూ ఉంటాయి. అది సహజము. అయితే ఈ సమస్యను ఎలా పరిష్కరిస్తారనేది వేచి చూడాల్సి ఉంటుంది. ఏదేమైనా కూడా సామాజికంగా చాలా పెద్ద ప్రభావం చూపించేటటువంటి రాజకీయ అంశంగా మనం కులగణన చూడాలి. దీనికి ఒక పరి పర్మనెంట్, ఎందుకంటే ఈ అంశాన్ని పట్టుకుని ప్రతిపక్షాలు రాజకీయం చేయడానికి ప్రయత్నిస్తున్నాయి. అందువల్ల దీన్ని పూర్తి స్థాయిలో విస్మరిస్తే కనుక భవిష్యత్తులో తమకి ఎదురయ్యేటటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకునే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా భావించాల్సి ఉంటుంది. ఇప్పటికీ కూడా ఇంకా అటు ప్రతిపక్షాలు అయితే ప్రధానంగా తమ తామే రోల్ మోడల్గా నిలిచామంటూ కాంగ్రెస్ క్లెయిమ్ చేస్తుంది. మరోవైపు బీహార్లో అంటే ఎన్డీఏ భాగస్వామి అయినటువంటి నితీష్ కుమార్ తాము ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నాము, ఇప్పటికే ఒక సర్వే చేశాము అంటూ చెప్తున్నారు. కాంగ్రెస్ అయితే telangana మోడల్ రోల్ మోడల్గా పెట్టండి అంటుంది. కర్ణాటక మోడల్ మాత్రం దాంట్లో ఉండే వివాదాలు, అక్కడ వచ్చినటువంటి వ్యతిరేకత దాని దృష్ట్యా పక్కన పెడుతూ ఆ telangana దాన్ని డిమాండ్లో ప్రధానంగా పెట్టమని. telangana లో కూడా కులాల వారి చేసినటువంటి సేకరణ, కుల కుల గణనలో అనేక వైరుధ్యాలు ఉన్నాయి. నైష్పత్తిక ప్రాతినిధ్యం అంటే రేషనల్ రిప్రజెంటేషన్ అనేటటువంటిది జరగలేదు అనే విమర్శలు కూడా ఉన్నాయి. ఏదేమైనా అసలు ఏ జనాభా ఎంత ఉన్నారు, ఎవరి వాటా ఎంత, వాళ్ళకి ఇచ్చేటటువంటి పథకాలు ఏంటి, పర్టికులర్లీ కులగణ కులగణన చేసిన తర్వాత ఉద్యోగాలు, విద్యలో రిజర్వేషన్ల కంటే కూడా రాజకీయ అధికారంలో రిజర్వేషన్ అనేటటువంటిది పక్కాగా కావాలి. ఎందుకంటే పవర్లో ఉండేటటువంటి వర్గాలు ఏవైనా సరే అగ్రవర్ణాలు మాత్రమే ఎక్కువ భాగం పొందడం వల్ల, రాజకీయ అధికారం వాళ్ళ చేతుల్లో ఉండడం వల్ల కాంట్రాక్టులు కావచ్చు, నిర్మాణాలు కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రాజెక్టులు కావచ్చు, ఇతరత్ర అనేక రకాలైనటువంటి ప్రయోజనాల్ని వాళ్ళు మాత్రమే ఎక్కువ లబ్ధి పొందుతున్నారు, వాళ్ళు వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తులు. కానీ మిగిలినటువంటి వర్గాలు ఏదైతే రిజర్వేషన్ వర్గాలుగా చెప్తున్నారో వాళ్ళకి ప్రభుత్వ నిధులకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలతో సరిపెడుతున్నారు తప్ప ప్రభుత్వంలో అధికారికమైనటువంటి నిర్ణయాల్లో వాటా కానీ, ప్రభుత్వం వెచ్చించేటటువంటి ధనం కాంట్రాక్టులు మౌలిక వసతుల రూపంలో వెచ్చించేటటువంటి ధనంలో వాళ్ళ వంతు భాగస్వామ్యం వహించడం ద్వారా వాళ్ళు ఆర్థికంగా పైకి వచ్చేటటువంటి ఏర్పాట్లు కానీ లేకపోవడం అనేది పెద్ద లోపంగా కనిపిస్తుంది. కులగణనతోటి ఆయా కులాలను సంతృప్తిపరచడమే కాకుండా రాజకీయంగా అధికారం అంటే చట్టసభల్లో వాళ్ళకి సాధికారత కల్పించడం ద్వారా మాత్రమే కులగణన ప్రయోజనాలు నెరవేరుతాయి అనేటటువంటి వాదన ముందుకు వస్తుంది. ఖచ్చితంగా అది సహేతుకమనే చెప్పాల్సి ఉంటుంది. కేవలం ఏదో సంక్షేమ పథకాలు, చిన్న చితగా రిజర్వేషన్లు ఇవి కాకుండా చట్టసభల్లో ఆయా జనాభాకు అనుగుణమైనటువంటి ప్రాతినిధ్యం ఇవ్వగలిగినప్పుడు మాత్రమే శాసనాలు చేసేటటువంటి అధికారం ఆయా వర్గాలకి లభిస్తుంది. వారి వాటానికి తగినటువంటి ప్రాతినిధ్యము, సమానమైనటువంటి భాగస్వామ్యం పొందగలుగుతారు. ఆ దిశలో కూడా నిర్ణయాలు తీసుకోవాలనేటటువంటి డిమాండు ఇప్పుడు ముందుకు వస్తుంది. దానిని దృష్టిలో పెట్టుకుంటారా, లేదంటే తూతూ మంత్రంగా కులాలు ఈ కులాలు ఎంత ఉన్నాయి అని చెప్పేసి వదిలేస్తారా? ఈ కులగణని జనాభా గణనతో ముడిపెడుతూ చేస్తున్నటువంటి ఈ ప్రయోగము భవిష్యత్తులో ఆయా కులాలకు ప్రయోజనం కలిగించాలని ఆశిద్దాం.